బాబు బాబు బాబు, నీ పేరేంటి? ఆనాడు బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి భారతదేశానికి విముక్తి కలిగించిన గాంధీ ఈనాడు రోడ్డు పక్కన నిలబడి అడుక్కు తింటున్నాడన్నమాట. ఏయ్ ఆగో, డబ్బులు ఎందుకేశావు?
ఏంటి అడుక్కు తింటున్నాడు కాబట్టి.
ఇతను ఎవరు?
అడుక్కునేవాడు
కాదు, సరిగ్గా చూసి చెప్పు.
మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారిలా ఉన్నాడు.
ఉన్నాడు కాదు, గాంధీ గారే. విగ్రహంలో రోడ్డు పక్కన నిలబడి ఉన్న వీరి మీద నీ ముష్టిభావాలు విసిరేసి వెళ్ళడానికి సిగ్గులేదు? వీరిని మనం గౌరవించాలి. నీ దేశంలో నీ తోటివాడు అడుక్కు తింటూ ఉంటే అడుక్కు తినరా అని దీవించుకురా చదువుకున్న సంస్కారహీనుడా. నీ చేతనైతే ఈ గాంధీని ఒక ప్రయోజకుడిని చేయి.
ఏ నీకేమన్నా మెంటలా? నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నా.
ఎవరా మెంటల్? నీకురా మెంటల్, నిన్ను కన్నని బాబుకురా మెంటల్. ఇంకెప్పుడైనా సరే నా దేశాన్ని కాపాడి అమరజీవులైన నాయకుల మొహం మీద నీ ముష్టి భావాలు విసిరేవో చేతులు నరికేస్తాను. వెళ్ళు. రండి గాంధీ గారు, ఈ రోజు నుంచి మీరు మా గౌరవ అతిథులు. మిమ్మల్ని నేను చూసుకుంటాను. పదండి, మా ఇంటికి వెళ్దాం. రండి.
బాబు బాబు బాబు, మీకు పుణ్యం ఉంటుంది బాబు. జబ్బు పట్టిన నా భర్తను, నన్ను, నా పిల్లలను పోషించేది వీడే బాబు. వీడే లేకపోతే మాకు ఆధారమే లేదు బాబు. మీకు పుణ్యం ఉంటుంది బాబు, మీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, వీడిని మాకు దూరం చేయకండి బాబు.
తప్పమ్మా, మీ వాడిని మీ నుండి వేరు చేయను. మిమ్మల్ని నా వెంట తీసుకెళ్తాను. మీరు బ్రతికే మార్గం నేను చూపిస్తాను. పదండి, పోదాం.
అలాగే బాబు, రారా.
పదండి.
నేను ఏ బిజినెస్ లో అడుగు పెట్టినా నో కాంప్రమైజ్. ఎంత డబ్బు అయినా వెదజల్లుతాను, కానీ నెట్వర్క్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉండాలి. ఎయిర్పోర్ట్ దగ్గర ఆఫీస్ తీయండి, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కొనేద్దాం. అడిగా అసలు ఎవర్రా మీరందరూ?
అన్నా నువ్వేం పరేషాన్గా కే, మేమంతా నీ దోస్తులం అనుకో. మాతో పరిచయం నీకెంతైనా అవసరం. నా పేరు చాంద్, చాదర్ఘట్ వస్తాదని.
నా పేరు కోటి అన్న, కోటి సెంటర్ వస్తాదిని. అన్నా నా పేరు అబ్దుల్లా, ఆబిడ్స్ వస్తాదిని. అన్నా నేను నాంపల్లి వస్తాది, నా పేరు నట్వర్లాల్.
అన్నా నేను సికింద్రాబాద్ వస్తాను, నా పేరు తల్వార్ సింగ్.
అన్నా నేను ఆర్టీసీ క్రాస్ రోడ్ వస్తాదిని, నా పేరు నల్లబాబు.
అన్నా అటు సైడ్ ఉప్పల్, దిల్సుఖ్ నగర్, బాలానగర్, జీడిమెట్ల, బంజారా హిల్స్, పటాన్ చెరువు, కూకట్పల్లి మొత్తం అన్ని నేనే కవర్ చేసుకుంటున్నా. నా పేరు బలరాం.
ఓహో, మరి అమీర్పేటకి కూకట్పల్లికి మధ్యలో ఉన్న ఎర్రగడ్డ సంగతి ఏం చేశారు?
మేము
దాంట్లో అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో మీ మీ ఏరియాలకు మీరు పెద్ద మనుషులు అన్నమాట. అయితే నేను మీకేం చేయాలి? అసలు మీరంతా నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
రాయలసీమ గడ్డ మీద నువ్వేందో నీ రుబాబేందో తెలుసుకునే వచ్చావన్నా. నిన్ను మా యూనియన్లో మెంబర్గా చేసుకుందామని వచ్చాం.
మీ యూనియన్లో నేను మెంబరా?
అదేంటన్నా అంత కోపంతో ఉడికిపోతున్నావు? నువ్వు మా యూనియన్లో చేరితే నీ వాల్యూ పెరుగుతుంది కదా. ఒక్కసారి ఆలోచించుకో అన్నా.
నర్మయ్, మీరు నాతో పోల్చుకోవటం ఏంట్రా? నేనేంటి, నా స్టేటస్ ఏంటి? నేను మీలాగా వీధి రౌడీ అనుకున్నారా? నేను పుట్టి పెరిగిన రాయలసీమ గడ్డ మీద ఆ తరం నుంచి ఈ తరం దాకా మా వంశానికి చరిత్ర ఉందిరా. రేయ్, నన్ను మీరు చాలా తక్కువ అంచనా వేశారా. నేను తలుచుకుంటే నిమిషాల్లో నిమిషాల్లో మీ అబిడ్ సెంటర్ని, మీ కోటి సెంటర్ని, మీ చార్మినార్ సెంటర్ని, ఫిల్మ్ సిటీస్ని మడత పెట్టుకుని వస్తాను రా. నేను కళ్ళు మూసి తెరిచే లోపల మీరు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి.
రేయ్ రాయలసీమ రత్నారెడ్డి, ఇది మీ కడప కాదు, తల్వార్లతో రాజులు పరిపాలించిన గడ్డ ఇది. అత్యవసరానికి మేము వాడేది ఈ తల్వార్లని, బాంబుల్ని కాదు. ఇప్పుడు నువ్వు మా గడ్డ మీద ఉండవు, చెప్పినట్టు విను.
అచ్చా, బెదిరిస్తున్నావా? వినకపోతే
ఈ తల్వార్తో నీ తల ఎగిరిపోతుంది.
డిసైడ్ అయ్యే మాట్లాడుతున్నావా?
ఎస్.
అయితే మీరందరూ ఒక్కసారి తలలు కిందకి దించి చూడండి. Look down, look down. <laughs> ఎత్తుకు పై ఎత్తు వేయడంలో రాయలసీమలోనే కాదు, ఎంటైర్ ఆంధ్రాలో నన్ను మించిన మగాడు లేడు. ఈ తలవారుతో నా తల ఎగిరిపోక ముందే మీ టోటల్ బాడీస్ అన్ని పీస్ పీస్ అయిపోతారా. ఈ రిమోట్ నొక్కానంటే ముక్కలు ముక్కలు అయిపోతారు. ఈ రాయలసీమ తెలివి తెగింపు మీ వల్ల కాదు, ఇంకో యుగం పట్టుద్ది. మీరెవరితోటైనా పెట్టుకోండి, కానీ రాయలసీమ రత్నారెడ్డితో కాదు. వెళ్ళండి. లగనే, క్షమించే లగనే.
గొడవ వద్దన్నా, మనం కాంప్రమైజ్ అయిపోదాం. మా మాట కాదనకుండా మీ ఇనాం ప్రకటిస్తే మేము వెళ్ళొస్తాం.
అది అలా రండి దారికి. తమ్ముడు, వీళ్ళందరికీ తలా సూట్ కేసు ఇప్పించు.
అన్నా అలాగే అన్నా.
ఇంకా వెళ్ళరేంట్రా? ఈ రాయలసీమ రత్నారెడ్డి మాట అంటే మాటే. మీరు మీ అడ్డాలకు చేరక ముందు మీ డబ్బు మీకు చేరద్దు. వెళ్ళండి.
అలాగే రాయలసీమ రత్నారెడ్డి గారు, డబ్బుని జాగ్రత్తగా పంపించండి.
ఓకే.
రండ్రా, మళ్ళీ మనందరం మన ఎర్రగడ్డకే వెళ్ళిపోదాం. రండ్రా.
అందరూ ఎర్రగడ్డకే అంటాడేంటి? ఒక్కొక్కరిది ఒక్కొక్క ఏరియా అని చెప్పాడు కదా. ఖచ్చితంగా వీళ్ళు అనలే అయి ఉంటారు.
అన్నా, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళంట. ఇప్పుడు మళ్ళీ ఇంకో గ్యాంగ్ వస్తుందన్నా.
ఇంకో గంగా వద్దు, గేటు దగ్గర ఆపు.
అవును,
ఎవర్రా ఫిగరు? దేవలోకం నుంచి దిగి వచ్చిన దేవతలా ఉందిరా.
చా, అంత బాగా నచ్చిందా?
రేయ్, నచ్చింది కాబట్టి కదరా చెప్తుంది.
అయితే ఫాలో అయ్యి రమ్మంటావా?
Go ahead, come on, go ahead.
రేయ్, మతి పోగొట్టిందిరా బాబు. స్వీట్ సిక్స్టీన్ లా ఉంది. ఆ పిల్ల లోకలైతే మాత్రం ఖచ్చితంగా నాదిరా.
అదేమైనా షోకేస్ లో బొమ్మట్రా వెంటనే నీ సొంతం చేసుకోవడానికి? అందమైన ఆడపిల్ల అయినా అమ్మాయికి నచ్చిన బాయ్ ఫ్రెండ్ ఉండడని గ్యారంటీ ఏంట్రా?
రేయ్, అయినా ఆ పిల్ల నా సొంతమే అవుతుందిరా.
వాళ్ళని దగ్గరికి రానివ్వకుండా వేచేయండి రా.
అమ్మో, చాలా డేంజరస్ స్పాట్ రా బాబు. ఆ అమ్మాయితో పెట్టుకుంటే పీస్ పీస్ అయిపోతాం.
అంత్యక్రియలకు మన శరీరంలో చిన్న మటన్ ముక్క కూడా మన వాళ్ళకు దొరకదు. ఏ తిరిగి మాట్లాపి అసలు విషయం వివరంగా చెప్పండి రా.
రాయలసీమలో ఆ అమ్మాయి అన్నకి చాలా పెద్ద పేరుంది. జమీందారుల వంశం. మంచికి మంచి, చెడుకు చెడు, దెబ్బకి దెబ్బ, దేనైనా ఢీకొట్టగల ధైర్యవంతుడు ఆ అమ్మాయి అన్న. పేరు రాయలసీమ రత్నారెడ్డి.
రేయ్, అతను అక్కడ కావచ్చు, ఇక్కడ కాదుగా.
ఎక్కడైనా సరే నీలాంటి వంద మంది శివుల్ని క్షణాల్లో చీమల్ని నలిపినట్టు నలిపేయగలడు.
Don't worry రా, ప్రేమ కోసం ఆ మాత్రం ధైర్యం చేయకపోతే ప్రేమించడం వేస్ట్ రా.
శభాష్, నువ్వు ఆ మాట మీదే ఉండు, నీ వెనకాల మేమందరం ఉంటాం.
షూర్ షూర్.
షూర్.
అయ్యో, సినిమా స్టార్ట్ అయిపోయిందో ఏంటో.
హలో,
ఇదిగో రెండు టికెట్లు.
రెండు టికెట్లు ఎవరికయ్యా?
ఆ రెండు నాకే.
రెండు నీకేనా? అదేంటయ్యా?
నీకెందుకయ్యా? ఒక సీట్లో నల్లున్నాయనుకో, రెండో సీట్లో కూర్చుంటా. రెండు సీట్లో బల్లుంటే మొదటి సీట్లో కూర్చుంటా.
రెండిట్లో ఉంటే
నీ మేనేజర్ సీట్లో కూర్చుంటా. ఏం ప్రశ్నలే. అసలే కామాత్మ సినిమా. మా ఫ్రెండ్స్ అందరినీ వేరే థియేటర్ పంపించి నేను దొంగసాటుగా దీనికి వచ్చాను. ఇదిగో వాళ్ళ పోస్టులో చూపించిన అన్ని థియేటర్లో లేవనుకో చెప్తున్నాను, నిన్నే తెర చించేస్తాను. వెళ్ళు.
సార్ వెళ్ళాల్సింది మీరు, నేను కాదు.
అవును కదా. సీట్ ఏంటి ఇంత మెత్తగా హైట్ గా ఉంది?
అబ్బా, ఏమిటండి ఇది సినిమా థియేటర్లో పక్కన మనుషులు పెట్టుకుని? అందుకే ఇలాంటి సినిమాలకు తీసుకురావద్దనేది.
నా సీటు మాట్లాడుతుందేంటి? Latest technique.
ఏంటి వాళ్ళ వెయిట్లో తేడా వచ్చినట్టుంది?
వెయిట్ లో తేడా వచ్చిందా?
ఎవడ్రా నువ్వు నా పిల్ల మీద కూర్చుంటావు? ఎంత ధైర్యం నీకు?
అమ్మో అవా ఆ ఎవడో నా షూ కొట్టేసి ఆడరిగిపోయిన చెప్పు నా చేతిలో పెట్టాడు సేతురాజు. నేను ఒళ్ళో కూర్చున్న దాని మొగుడు తప్పితే థియేటర్లో ఉన్న వాళ్ళందరూ కొట్టారా నాయనో. అమ్మా
పక్కనే కూర్చొని తిన్నాయినా చాలకపోతే అడుగు, మళ్ళీ పెడతాను.
వామ్మో వామ్మో వామ్మో, ఏమే ఉన్నదంతా ఊడ్చి పెడుతున్నావా? మా జాగ్రత్తతో వచ్చాను, తింటానికి నాకేమైనా ఉందా లేదా?
అలా అడుగుతున్నారేమిటండి? అడుక్కునే వాళ్ళకి మనకి కలిపేక రోజు వండుతున్నది.
ఏంటి ముష్టి వాళ్ళకు కూడా కలిపి వంట చేసావా?
వామ్మో వామ్మో, నా సంపాదనంతా ఇందుక హారతి కర్పూరంలా కరిగిపోతుంది.
ఏంటి నాన్న తినటం లేదు? ఓ మటన్ కర్రీ లేదనా? ఆదివారం రా, వండి పెడతాను.
వామ్మో వామ్మో వామ్మో,
ఈ అమ్మ నన్ను గుర్తుపట్టట్లేదు. నువ్వన్నా నన్ను సరిగ్గా చూసి గుర్తుపట్టి చెప్పు డాడీ.
డాడీయా?
ఆ ఆ
ఎవట్రా నీకు డాడీ? ముష్టి కదవా నిన్ను. ఒరే ఏమే వీడు మన అబ్బాయనే, మన బన్ను. ఏంట్రా నాన్న ఇది? షర్టు ప్యాంటు లోపల బనీని కూడా చూపెట్టుకొట్టాడు. ఎవడ్రా ఎదవా?
నిన్ను కొట్టినోడి చేతులు పడిపోను. ఒరే బన్ను, ఈ గెటప్ చూసి నిన్ను గుర్తుపట్టలేదురా నాన్న.
ఓహో,
ఉండు, దిష్టి చేస్తాను.
ఇంతకీ ఎవరమ్మో నిన్ను కొట్టింది?
ఇది పట్టుకో చెప్తాను.
పట్టుకుంటా.
కాలము చాలా విలువైనది అని బ్లాక్ లో టికెట్ కొని థియేటర్కి వెళ్ళాను. థియేటర్ లో అంత చీకటి. ఏమండి ఈ నెంబర్ ఎక్కడా అన్నాను. పక్క సీట్లో కూర్చోండి అన్నాడు. నేను వెళ్ళి పక్క సీట్లో కూర్చున్నాను. ఒక ఆవిడ కెవ్వు మరి కేక పెట్టింది. పక్కోడు వాళ్ళ ఆయన అనుకుంటా. ఆ నన్ను పట్టుకుని ఎరా మా ఆవిడ ఒళ్ళో కూర్చుంటావా, నిన్ను కొట్టండి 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 అని అరిచాడు.
అయ్యయ్యో
అరిచే చుట్టుపక్కల అందరూ కొట్టపోతే బాగుండు అనుకున్నారో ఏమో, వాళ్ళందరూ వచ్చి దొరికిన చోట దొరికినట్టు నిలకొట్టారు. చూడు ఎలా అయిపోయిందో.
అయ్యయ్యో, ఎదవన్నర ఎదవలు. అవును, నువ్వు టికెట్ కొనుక్కునే కదా నాన్న లోనకెళ్ళావు, మరి నీ సీట్లో వాళ్ళెందుకు కూర్చున్నారా?
ఇలా మోసపోయాను. అవి దొంగ టిక్కెట్లంట.
ఇది పట్టుకున్నా దొంగ టికెట్లా?
పట్టుకున్నా.
లోపలికి బాణాన్న చెప్తా.
ఉండు అమ్మ హారతి తీస్తానంది.
హారత హారతి నేను నీకు తీస్తారా?
ఆ ఆ అబ్బా అబ్బా.
దొంగ.